అంటే సోషల్ మీడియాలో ఒకటి వస్తుంది, అంటే క్లైమాక్స్ లీక్ అయ్యి ఇట్లా అంటే హీరో చనిపోతాడనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటున్నారు. అంటే ఏంటి అసలు?
అంటే ఇది కొత్త ఎండింగ్ అండి. సినిమాకి ఒక కొత్త ఎండింగ్. అంటే ఇండియన్ స్క్రీన్ మీద రాలేదు ఇది, అది చెప్పగలను నేనైతేనే. బాగుంటుందండి, అది కూడా హత్తుకుంటుందండి. అంటే హృదయానికి హత్తుకునేట్టే ఉంటుంది తప్ప అందరూ ఎమోషన్ ఫీల్ అవుతారండి. బేసికల్లీ ఇది గర్ల్ వైపు నుంచి రాసిన స్టోరీ అండి ఇది. నేను అంటే ఒక అమ్మాయి వైపు నుంచి, ఒక అమ్మాయి ఎంత ప్రేమిస్తుందో ఒక అబ్బాయిని, ప్రేమ అంటే ఎంత గొప్పదే చెప్పడానికి రాసిందే uppena స్టోరీ అండి. చిరంజీవి సార్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది సినిమా. ఇలాంటి కథలు మన తెలుగు ప్రజలు కూడా చూడాలి. ఈ చిరంజీవి సార్ ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు ఇంత uppena రావడం జరిగింది. సార్ నేనేం చెప్పాలో
నేను అడుగుతాను సార్
నా గురించి నాకేం చెప్పాలో తెలియదు మరి.
సార్ అంటే uppena ఫస్ట్ మీరు
సురేష్ గారు మీరు అలా వచ్చండి బాబు, సిగ్గేస్తున్నా. uppena ఇది రంగస్థలాన్ని నేను వర్క్ చేస్తున్నప్పుడు సుకుమార్ గారికి చెప్పడం జరిగిందండి. బాగా నచ్చింది మా సార్కి. ఇదే నీ ఫస్ట్ కథ రా అన్నారు ఆయన. సార్ ఒక్క నిమిషం కన్ఫ్యూజ్ అయిపోయాను, గట్టి మాట్లాడాలండి, గట్టి మాట్లాడాలి. uppena ఈ కథ అందరికీ నచ్చుతుందని ఆలోచిస్తున్నానండి, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఎంతో ప్రేమతో రాసిన కథ అండి ఇది. అంటే ఉప్పుని మీ అందరి హృదయాల్ని హత్తుకుంటుందని.
అంటే ఫస్ట్ డైరెక్షన్ చేసే ఎవరైనా సరే ఒక క్యూట్ లవ్ స్టోరీతో మంచి ఇదిలో వస్తుంటారు. అంటే మీరేమో ఒక మాస్ మసాలా జోడిస్తూ దాంట్లోనే లవ్ను ఎంత చేశారు కదా, ఏంటి అసలు?
అంటే uppena మామూలుగా నార్మల్గా జరిగే స్టోరీలో ఒక కమర్షియల్ బ్యాంక్తో కూడుకున్న ఒక సినిమా అండి ఇది. అంటే దీంట్లో మాస్కి నచ్చుతుంది, ఫ్యామిలీస్కి నచ్చుతుంది, యూత్కి, మ్యూజిక్ లవర్స్ అందరికీ కూడా uppena నచ్చుతుంది. అంటే uppena ఒక ఫ్యామిలీ డ్రామా అండి. ఒక అబ్బాయి ఎప్పుడైతే కలాలో అప్పుడే అమ్మాయిని కలుస్తాడు, ఎప్పుడైతే మాట్లాడాలో అప్పుడే మాట్లాడతాడు. అంటే అన్నీ రియలిస్టిక్గా ఉంటాయి తప్ప అండి సినిమాటిక్గా ఒక నాలుగు ఎక్కువ సీన్లు వేసేసి అలా ఏముండదండి. ఎప్పుడు ఎక్కడ ఏ టైంకి ఏ టర్న్ తీసుకోవాలో కదా ఆ టర్నే తీసుకుంటుందండి. అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాను.
అంటే సుకుమార్ గారికి మీరు ఈ కథ చెప్పినమంటే ఆయన రియాక్షన్ ఏంటి? దాంట్లో ఏమైనా కరెక్షన్స్ లాంటివి ఏమైనా చెప్పడం జరిగిందా హీరోకి చెప్ప ముందు?
అంటే సుక్కు సార్కి నేరేషన్ ఇచ్చిన వెంటనే ఆయనకి చాలా బాగా నచ్చేసిందండి. నేరేషన్ ఇచ్చి ఫస్ట్ నేరేషన్కే నచ్చేసిందండి. సెకండ్ మళ్ళీ సీన్స్ చెప్పి మళ్ళీ నేను రాసుకుని మళ్ళీ వెళ్ళి చెప్తే సార్ అప్పుడు కూడా చాలా బాగుందిరా, ఇంక అసలు ఏం మార్చాల్సిన అవసరం లేదు అని సుక్కు సార్ చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారండి.
మరి వైష్ణవ్ ఆయన చెప్పినప్పుడు ఆయన ఫీల్ ఎలా అయ్యారు? అంటే ఆయన కూడా ఫస్ట్ డెబ్యూ మూవీ కాబట్టి ఎట్లా ఆయనే తీసుకోవడానికి?
అంటే వైష్ణవ్ని కథలో తీసుకురావడానికి ఏంటంటే నాకు ఈ కథకి వైష్ణవ్ తప్ప వేరే ఆల్టర్నేటివ్ లేడండి హీరో.
అప్పుడు వైష్ణవ్కి నేను నేరేషన్ ఇచ్చానండి. ఇస్తే సోషల్ మీడియాలో చూశాను వైష్ణవ్ని. నేరేషన్ ఇస్తే వైష్ణవ్కి చాలా బాగా నచ్చింది. వైష్ణవ్ నచ్చిన తర్వాత వైష్ణవ్ అన్నాడు, మీరు పెద్ద మామకి చిరంజీవి గారికి నేరేషన్ ఇస్తారా అన్నారండి. అంటే 1 వీక్ తర్వాత నేను చిరంజీవి గారి టైం ఉంది, ఈ 1 వీక్ చాలా గట్టిగా ప్రిపేర్ అయ్యానండి. అంటే ఎంసెట్ ఐసెట్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవుతారో నా లైఫ్లో అలా ప్రిపేర్ అయ్యాను. ప్రిపేర్ అయ్యి చిరంజీవి సార్కి చెప్పానండి.
డైరెక్టర్గా మీరు కొత్త, కానీ కొత్త వాళ్ళతో అందరూ కొత్త వాళ్ళతో చేస్తున్నారు. ఒక రిస్క్ చేసినట్టు అనిపించలేదా ఫస్ట్ సినిమాకి?
అంటే కథ కొత్త వాళ్ళని కోరుకుంటుందండి. కథ కొత్త వాళ్ళని కోరుకుంటుంది కాబట్టి నేను కొత్త వాళ్ళతోనే చేయాలి. ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్టులు దీంట్లో అవసరం లేదండి. ఎందుకంటే ఈ కథకి కొత్త వాళ్ళైతే నేను న్యాయం చేయగలరని, అంటే నేను కొత్త, వైష్ణవ్ కొత్త, హీరోయిన్ కొత్త, అందరూ కష్టపడి పనిచేసామండి. కష్టపడి అంటే నార్మల్ సాదాసీదాగా జరిగిపోయే లవ్ స్టోరీతో పాటు ఒక ఎమోషన్ ఉంటుందండి. ఆ ఎమోషన్ రప్పించడానికి మీ అందరూ చాలా కష్టపడ్డామండి.
ఫస్ట్ సినిమాకి ఈ స్థాయిలో చాలామంది స్టార్స్ కూడా మెచ్చుకోవడం ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
ముందు ఇంత క్రేజ్ రావడం చాలా ఆనందంగా ఉందండి. దాంతోపాటుగా చాలా భయం కూడా ఉందండి. ఆ భయాన్ని మాటల్లో చెప్పలేను నేను. ఎందుకంటే అది రీచ్ అవుతున్నామా లేదా అన్న భయం ఉంటుంది కదండి. uppena అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను.
వైష్ణవ్ తేజ్ హీరోలో మీకు ముఖ్యంగా ఆయన్ని ఒక హీరోగా సెలెక్ట్ చేసుకోవడానికి మీకు ముఖ్య ప్రధానంగా ఆయనలో మీరు ఆకర్షించిన ఏంటి?
అంటే నేను ఆశీ క్యారెక్టర్ రాసుకున్నప్పుడు, ఆశీర్వాదం క్యారెక్టర్ నేను రాసుకున్నప్పుడు క్యారెక్టర్ ఎలా ఉంటుందో కూడా నా ఊహల్లో లేదండి. కానీ వైష్ణవ్ని చూసిన వెంటనే ఆశీర్వాదం క్యారెక్టర్ నాకు క్లియర్గా కనిపించేశాడు. ఇతనే నా క్యారెక్టర్కి ఆశీ అని. అందుకే నేను ఇంకా ఆల్టర్నేటివ్ లేదు, నేను ఎంత ట్రై చేసినా సరే వైష్ణవ్ని కథలో రప్పించాలని, సినిమాలోకి రప్పించాలని చాలా గట్టి ప్రయత్నం చేశానండి.
అంటే ఈ సినిమా అంటే గత సినిమా ఒకటి చెప్తే మరో చరిత్ర దాన్ని మించిపోయేలాగా ఉంటుంది ఒక అసలుకి ప్రేమికులు అంటున్నారు కదా, ఏంటి అసలు అంత?
అది చిరంజీవి సార్ గొప్పతనం అండి. అది చిరంజీవి సార్కి ఎక్కడో కనెక్ట్ అయిందండి. కనెక్ట్ అయ్యి అంటే ఆయన అనేది మాట కూడా ఒకటే అండి. అంటే మన ఏదో ఫిక్షన్ రాసుకోవడం కాకుండా మన సాయిల్ నుంచి వచ్చిన కథని మన ప్రజలందరూ చూస్తే బాగుంటుంది కదా, మన ఆడియన్స్ అందరూ అని ఆయన చెప్పడం కానివ్వండి, అంటే పెద్ద పెద్ద వ్యక్తులతో పోల్చడం అంటే అది చాలా గౌరవంగా తీసుకుంటున్నానండి నేను.
మ్యూజిక్ ఆల్మోస్ట్ సక్సెస్ అనే ఆల్రెడీ ఒక బజ్ నడుస్తుంది. సో మీరు ఎలా వర్కౌట్ చేశారు? మీ వర్క్, మీ పాత్ర ఎంత దేవి గారి మ్యూజిక్?
మ్యూజిక్ అంటే నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం అండి. అందుకే దేవి గారు కూడా ఇష్టం నాకు. మ్యూజిక్ అంటే సముద్రం పక్క నుంచి వచ్చిన వాళ్ళు అందరికీ మ్యూజిక్ సెన్స్ ఎక్కువ ఉంటుందంటండి. వాళ్ళే మ్యూజిక్ డైరెక్టర్స్ అవుతారు. ఏఆర్ రెహమాన్ గారు, ఇళయరాజా గారు, దేవిశ్రీ ప్రసాద్ గారు, వీళ్ళందరూ సముద్రం సైడ్ నుంచి వచ్చారు కాబట్టి నేను సముద్రం పక్కన మా ఇల్లు, నాకు అంత మ్యూజిక్ ఇష్టం. అందుకే బహుశా అంత మంచి మ్యూజిక్ దేవి గారు అక్కడ సముద్రం పక్క నుంచి వచ్చారు కాబట్టి ఆయన ఇచ్చారు, సముద్రం పక్క నుంచి వచ్చాను కాబట్టి నాకు నచ్చిందేమో అండి.
గారిని ఈ ప్రాజెక్ట్లో తీసుకోవడానికి కారణం ఏంటి అసలు?
మెయిన్గా చాలామంది ఉన్నారు ఇక్కడ, చాలామంది ఆయన్నే మీరు సెలెక్ట్ చేసుకున్నారు సార్.
విజయ్ సార్ అంటే uppena ఇది రాసినప్పుడే, స్టోరీ రాసినప్పుడే విజయ్ సేతుపతి గారి క్యారెక్టర్ నేను ఆల్టర్నేటివ్ ఎవరిని అనుకోలేదండి. నేను చిరంజీవి సార్కి నేరేషన్ ఇచ్చినప్పుడు కూడా హీరోయిన్ ఫాదర్ విజయ్ సేతుపతి అని చెప్తున్నాను, సుక్కు సార్కి నేరేషన్ ఇచ్చినప్పుడు కూడా విజయ్ సేతుపతి అని చెప్తున్నాను, వైష్ణవ్కి నేరేషన్ ఇచ్చినప్పుడు కూడా విజయ్ సేతుపతి గారు అని చెప్తున్నాను, నా ఫ్రెండ్స్కి ఇచ్చినప్పుడు కూడా విజయ్ సేతుపతి గారు అని చెప్తున్నాను. అంటే విజయ్ సేతుపతి గారు తప్ప వేరే వాళ్ళని ఈ క్యారెక్టర్లో నేను ఊహించలేదండి. వాళ్ళందరూ ఎలా వస్తారా విజయ్ సేతుపతి గారు దట్టు మళ్ళీ ఒక గర్ల్ ఫాదర్కి ఎలా వస్తారు అని అంటుంటే వస్తారు వస్తారన్నానండి. ఏమో ఆ దేవుడేమో మొత్తం అని విజయ్ సార్కి వెళ్ళి నేరేషన్ ఇచ్చాను, ఆయన కూడా నేను వస్తాను అన్నాడు అంతే.
అంటే
చిరంజీవి సార్ చూశారండి, చరణ్ సార్ చూశారు, సాయి ధరమ్ తేజ్ గారు, వరుణ్ తేజ్ గారు, అంటే చిరంజీవి సార్ ఫ్యామిలీ అంతా చూసిందండి, ఉపాసన గారు చూశారు. అందరికీ నచ్చిందండి సినిమా. అందరూ బాగుంది అన్నారు, బాగుంది, మంచి కథ, చాలా మంచిగా తీసామని చెప్పారండి అందరూనే.
సినిమా చూసిన తర్వాత ఆడియన్స్ ఏ ఫీల్తో ఇదవుతారు సార్ బయటకు వచ్చేటప్పుడు మీరు చెప్పండి.
అంటే uppena మాత్రం ఒకటి మాత్రం చెప్తుందండి, అంటే అందరూ ఒక మంచి కథ చూసాం, ఒక భావోద్వేగమైన హృదయంతో బయటకు వస్తారని మాత్రం నేను ఫీల్ అవుతున్నానండి.